పదేండ్ల నుంచి మోడీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ప్రజల పక్షాన ఎవరు పోరాడినా, ప్రజల హక్కులు కాపాడాలన్నా, రైతుల హక్కులు కాపాడాలన్నా వ్యక్తులపైన, సంస్థలపైన, సంఘాలపైన, ప్రభుత్వాలపైన, పార్టీలపైన మోడీ ప్రభుత్వం కక్షపూరితంగా తన జేబు సంస్థలుగా వాడుకుంటున్నటువంటి సిబిఐ, IT, ED దాడులు చేయిస్తూ, అక్రమ అరెస్టులు చేస్తూ అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. గత రెండు మూడు సంవత్సరాల క్రితము రైతుల పక్షాన, కార్మికుల పక్షాన, నిరుద్యోగ యువకుల పక్షాన నిలబడ్డటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పైన, కేసీఆర్ ప్రభుత్వం పైన కక్షపూరితంగా అనేక చర్యలు చేపడుతూ ఈరోజు ప్రజాస్వామ్యంగా ఉన్నటువంటి ప్రభుత్వాలను మహారాష్ట్రలో కానీ ఇతర ప్రభుత్వాలను కూల్చి ఈరోజు కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా కూల్చే ప్రయత్నం చేసి విఫలయత్నం చేసి ఈరోజు కేసీఆర్ గారు కూడా మానసికంగా దెబ్బతీయాలని చెప్పి, వారి ఆత్మస్థైర్యం దెబ్బతీయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులపైన, పార్లమెంట్ సభ్యులపైన, గతంలో ఉన్నటువంటి మంత్రులపైన ఈటీ, ఈడీ, IT దాడులు చేస్తూ చివరికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడినటువంటి ఒక మహిళా సోదరుమణి కేసీఆర్ గారి పుత్రిక పైన కూడా నిన్న అకారణంగా అక్రమంగా ఈడీ దాడులు చేసి అరెస్ట్ చేయటం, దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా పరిణమిస్తున్నారు, తీవ్రంగా ఖండిస్తున్నారు. కవిత అరెస్ట్ అంటే తెలంగాణ మహిళల పైన ఉక్కుపాదం మోపినని చెప్పి మహిళలందరూ కూడా భావిస్తున్నారు. మోడీ, అమిత్ షా ఎన్ని కుట్రలు చేసినా కేసీఆర్ గారి ఆత్మస్థైర్యం దెబ్బతినదు. గులాబీ సైనికులు మరింత పట్టుదలతోని పార్టీ బలోపేతం చేస్తాము. ఈరోజు అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ చర్యలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ప్రజలకు ఎండగడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కోర్టు ధిక్కరించినటువంటి ఈడీని ఖచ్చితంగా మేము కోర్టు పైన గౌరవం ఉంది, మాకు నమ్మకం ఉంది, కోర్టును ఆశ్రయిస్తాం, మాకు న్యాయ పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.